వీక్షకులకు స్వాగతం, నమస్కారం. ప్రస్తుత స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు గతంలో ఎన్నికలకు ముందు ఒక మాట మాట్లాడుతూ చెత్త మీద పన్ను వేసిన చెత్త డాష్ డాష్ అన్నాడు ఆయన. దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడి నుంచి పేటీఎం కార్యకర్తగా పిసుకు పిసుకు సచ్చారు. ఎందుకన్నారు? ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల చెత్తని దేశం మీద వదిలేసి చెత్త పన్ను వసూలు చేసుకుని లూటీ చేసి పారిపోయిన జగన్మోహన్ రెడ్డిని ఆ మాటనికి ఏ మాట అంటారు? కూటమి ప్రభుత్వం వచ్చినాక ఆ చెత్తను క్లియర్ చేయటాకే బోల్డు సమయం పడతా ఉంది. ఆయన ఎందుకు ఆ మాట అన్నాడు? ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అధికారం చేపట్టినాక ఆ చెత్తను ఎలా నిర్మూలిస్తున్నారు? స్వచ్ఛ భారత్ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారి వ్యాఖ్యలు విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు Sr Journalist Durga Kumar గారు. వారిని అడిగి చెత్త రాజకీయాలు, చెత్త వదిలేసి వెళ్ళిపోయిన జగన్ రెడ్డి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్కారం బ్రహ్మగారు, మన వీక్షకులకు కూడా.
మీరు వినే ఉంటారు అయ్యన్న పాత్రుడు గారి మాట. ఆ రోజు ఆయన కోపంలో అన్న మాటలో కూడా సందర్భం ఉంది. ఎంత ఆవేదన చెందితే ఆ మాట అని ఉంటాడో.
అది ధర్మాగ్రహం అండి.
ధర్మాగ్రహం, అవును. మరీ దారుణంగా జగన్మోహన్ రెడ్డి చెత్త మీద పన్ను వేసి ఆ డబ్బులు వసూలు చేసుకుని ఎక్కడ చెత్త అక్కడే రాష్ట్రంలో వదిలేసి పారిపోయాడు. ఎనభై ఐదు లక్షల టన్నులు అంటే మాటలు కాదు. కూటమి ప్రభుత్వం వచ్చినాక ఆ చెత్తను క్లియర్ చేసుకోవడం సరిపోతుంది. ఆ స్వచ్ఛ భారత్ సందర్భంగా వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన వ్యాఖ్యలు చెత్త వదిలేసి వెళ్ళిపోయిన జగన్ రెడ్డి గురించి మీరు ఎట్లా విశ్లేషిస్తారు?
ప్రస్తుత స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారి గురించి చెప్పారండి. ఆయన బోళా శంకరుడు అండి. ఆయన ఉండ వాస్తవాన్ని మాట్లాడకుండా ఆగలేడు. అది ఏదైనా కానీ, అది ఎవరికి బాధ కలిగించినా ఎవరికి సంతోషం కలిగించినా వాస్తవాలను కుండ పగలగొట్టినట్టు మాట్లాడతాడు. నిజం కాకపోతే ఇప్పుడు ఆయన చాలా సీనియర్ రాజకీయవేత్త అండి. ఎనభై రెండులో మొట్టమొదటి బ్యాచ్గా రామారావు గారితో పాటు అప్పుడు వచ్చిన వ్యక్తి ఆయన. అంటే ఇప్పుడున్న వాళ్ళలో ఆయన చాలా సీనియర్ కింద లెక్క బాగా. మరి అట్లా చెత్త మీద ఇంతవరకు పన్ను ఎవరూ వేయలేదు. గతంలో అంతకుముందు ముప్పై ఐదేళ్లుగా ఉన్న కాంగ్రెస్ నాయకులు ముఖ్యమంత్రులుగా కూడా ఏ ఏ ప్రభుత్వాల్లో వేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారు వేసే చేసే అన్ని చెత్త పనులతో పాటు చెత్త పన్ను కూడా వేసాడు. చెత్త పన్నులతో పాటు చెత్త పన్ను వేసాడు. అప్పుడు ఆయన ఆ మాట మాట్లాడాడు. చెత్త మీరు అన్నారు కదా, కొద్దిగా ఘాటైన పదం వాడాడు. అది కరెక్టే కూడా.
కడుపు మండి వాడాడండి ఆయన.
అదే అన్నా, అది ఆయన వ్యక్తిగతం కాదు, రాష్ట్రంలో ప్రజలందరూ కూడా అదే భావనలో ఉన్నారు. ఈడెవడరా చెత్త మీద పన్ను వేసాడు, పని చెత్త మీద పన్ను వేయటానికి ఎవరికి వేయాలండి? సపోజ్ ఇంటి పన్ను ఒక వెయ్యి రూపాయలు ఉన్నాడు మీద వేస్తే అదొక రకం. ఏది ఒక స్థాయి గల ఇల్లు, చిన్న ఇంటికి పెద్ద ఇంటికి కూడా అదే. సపోజ్ ఒక ప్యాలెస్కి, ఇప్పుడు తాడేపల్లి ప్యాలెస్కి కూడా వంద రూపాయలే, గుడిసెకి కూడా వంద రూపాయలే.
అవును,
ఇది ఏం అన్యాయం అండి? చెత్త పన్ను వేయటం ఎక్కడన్నా ఉందండి? తర్వాత గ్రామ పంచాయతీ వ్యవస్థ పెట్టింది ఎందుకు? ఇట్లాంటి చెత్త తీసుకెళ్ళటానికే కదా. రిక్షాలు ఉన్నాయి. గత మనం పూర్వకాలంలో అయితే ఎడ్ల బళ్ళు ఉండేవి.
ఒంటెద్దు బళ్ళు అట్లాగూ తీసుకెళ్తూ ఉండేవాళ్ళు, దాటిని డిస్పోజ్ చేసేవాళ్ళు ప్రాపర్గా, ఎక్కడ వేయాలో అక్కడ ఊరికి దూరంగా తీసుకెళ్ళి వేసేవాళ్ళు. ఈయన పన్ను వేశాడు, ప్రజలు డబ్బులు కట్టారు, ఆ డబ్బుల్ని ఎటు మళ్ళిచ్చాడో తెలీదు, ఎక్కడ చెత్తను అక్కడే పెట్టి ఊళ్ళల్లోనూ ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్త పేరుకుపోయిన నగర పట్టణాల్లో కానీ లేకపోతే పంచ గ్రామాల్లో కానీ ఎంత బాధాకరమైన విషయం అండి. ఎంత రోగాలు ప్రబలుతాయి వాటి మూలన, ఎంత దుర్వాసన వస్తుంది. దాన్ని తీయటం ఎనభై ఐదు లక్షల టన్నులు అంటే హిమాలయ పర్వతాల లాంటి క్వాంటమ్ అది దాదాపు, అంటే అంటే పర్వతాలంత స్థాయి చెత్తని తర్వాత వచ్చిన ప్రభుత్వం వాళ్ళు పన్ను కూడా వాళ్ళు వసూలు చేయలే, నువ్వు వసూ తీశారు తీశారు రాగానే తీశారు.
క్యాన్సిల్ చేశారు వాళ్ళు, ఆ చెత్త పన్ను ఎత్తేసారు.
అదే ఆ డబ్బుల్ని నువ్వు ఎటు పంపించబోయే బదులు వాటిని ప్రాపర్గా తీసుకెళ్ళి ఎక్కడన్నా గ్రామ శివారులో గొయ్యి తీసి అందులో వేసి పళ్ళి మట్టి కప్పేస్తే అంత దుర్వాసన రాదు, అది కాలక్రమేణా మట్టిలో కలిసిపోద్ది. ఇప్పుడు హైదరాబాద్ లాంటి మహానగరాల్లో మీకు తెలుసు, జవహర్ నగర్ దగ్గర అక్కడ కూడా డంపింగ్ యార్డ్స్ ఉన్నాయి. ఆ డంపింగ్ యార్డ్స్ పర్వతాల్లాగా వెళ్ళిపోతాయి. వెళ్ళి మైనింగ్ గనక లారీలు వెళ్తాయి చూసారా, టిప్పర్లో వెళ్ళి అక్కడ వేసిన తర్వాత వాటిని ఒక శాస్త్రీయ పద్ధతిలో మట్టితో కప్పేస్తారు. ఎక్కడికక్కడ కప్పేసినప్పుడు ఏమవుతుందంటే దుర్వాసన బయటికి రాదు, తర్వాత వాటిని ఏవి కూడా కెలకు, కొన్నాళ్ళ తర్వాత వాటి ఉధృతి తగ్గిపోతుంది, మట్టిలో కలుస్తుంది. అది ఒక శాస్త్రీయ పద్ధతి. ఇప్పుడు అందుకే వాళ్ళ పల్నాడు వెళ్ళిన, మాచర్ల వెళ్ళిన చంద్రబాబు నాయుడు గారు మీరు అన్నట్టు స్వచ్ఛ భారత్ ఈ సందర్భంగా ఆ గత ప్రభుత్వం మాకు వదిలిపెట్టి వెళ్ళింది ఏంటంటే అనా అనేక సమస్యలతో పాటు అనేక అసౌకర్యాలతో పాటు చెత్త కూడా ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్తను తీయటానికి మాకు టైంకి టైము పట్టింది, డబ్బుకు డబ్బు ఖర్చు అయింది, ప్రజలు ఇన్నాళ్ళ నుంచి కూడా అవస్థ కూడా పడాల్సి వచ్చింది. ఆ సందర్భంలో అన్నాడు, ఆ చెత్తే కాదు చెత్త రాజకీయాలను కూడా మేము క్లీన్ చేసేస్తాము, ఏరి పారేస్తాం అన్నాడు. ఎందుకు గతంలో జరిగిందంతా కూడా ఈ చెత్త రాజకీయాలు. తర్వాత మాచర్ల లాంటి పట్టణానికి ఇంకా ఇతర పార్టీల వాళ్ళు ఎవరు కూడా ఆ రోజు వెళ్ళే పరిస్థితి లేదు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ప్రభు ఆయన ఎమ్మెల్యేగా ఉండగా ఇక్కడ విజయవాడ నుంచి వెళ్ళిన tdp నాయకులు వెళ్తే అక్కడ ఒక వ్యక్తి మీద దాడి జరిగిందని ఆ కారు మీద దాడి చేసి ఘోరంగా ఊరు చివరి వరకు కూడా ఎమ్మడపడ్డారు, అంటే ప్రాణాలు తీయాలని. అప్పుడు అన్నాడు, అట్లాంటి నాలాంటి వ్యక్తి కూడా మాచర్ల రావాలంటే రాలేకపోయాము, అంత దౌర్జన్యకరమైన పరిస్థితులు ఉన్నాయి, అటువంటి పరిస్థితుల్ని మేము ఒప్పుకోము, అటువంటి అనుమతించము ఇక నుంచి అని కూడా ఆయన హెచ్చరిక చేశాడు. అయ్యన్న పాత్రుడు గారి బాధ ఏంటంటే ప్రజల నుంచి ఇంత డబ్బులు వసూలు చేసి తర్వాత మళ్ళీ గ్రామాల్లో ఇంత అపరిశుభ్రతను పేరబెట్టిన వ్యక్తిని ఆ మాట ఆయన అన్నాడు అంటే తప్పని కూడా అనిపించదు. ఇవాళ మరి అది తీసిన తర్వాత గ్రామాల్లో ప్రశాంతంగా స్వచ్ఛమైన గాలి పీల్చగలుగుతున్నారు. ప్రభుత్వానికి డబ్బులు ఖర్చు అయినాయి, సమయం అయింది, శ్రమ అయింది. పారిశుధ్య కార్మికులు తీయటం వాళ్ళకి ఎంత శ్రమ అండి. ఎప్పుడు తప్పుడు తీస్తే ఈ సమస్య లేదు. పేరబెట్టుకున్న తర్వాత ఒకరోజు తీయాలంటే, లేకపోతే ఒక్కొక్కసారి మొదలు పెడితే
దానివల్ల ఆరోగ్య సమస్యలు, డ్రైనేజ్ పూడిపోయి, కాలువలు పూడిపోయి ఎన్ని ఇబ్బందులు పడ్డారండి ప్రజలు.
పడ్డారండి. అదే అంటున్నాను, అందుకే ప్రజల్లో అంత వైరాగ్యం వచ్చింది. ఇతను పన్ను వేశాడు, వాటిని తీయలేదు అని. గ్రామాల్లో ఇప్పుడు మనం చిన్నప్పటి నుంచి మనం గ్రామాల్లో పెరిగాము. ఆ రోజుల్లోనే ఎంత శుభ్రత పాటించేవాళ్ళండి. అరవై ఏళ్ల క్రితమే, అరవై ఐదు ఏళ్ల క్రితం కూడా అప్పుడు మరి సర్పంచులకు ఉన్న నిధులు కూడా బహు స్వల్పం. కానీ ఇలాంటి మురుకాలువల నిర్వహణ కానీ, రోడ్ల నిర్వహణ కానీ, చెత్త తొలగింపు కానీ అవన్నీ కూడా ఆటోమేటిక్గా జరిగిపోయాయి. ఎంత నిధుల కొరత ఉన్నప్పటికీ కూడా వాటికి ప్రయారిటీ ఇచ్చేవాళ్ళు. అవసరమైతే సర్పంచులు సొంత డబ్బులు కూడా పెట్టుకుని కూడా చేయించేవాళ్ళు, చేసేవాళ్ళు.
అవును, చేసేవాళ్ళు.
అలాంటిది మరి ఇలాంటి కొత్త రకం వ్యవస్థని మనం రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో అందరూ చూశారు, అందరూ అవస్థపడ్డారు,
అంటే అసలు అంత చెత్త పేరుకుపోవడానికి గల కారణం ఏంటంటే సార్, కేంద్రం నుంచి వచ్చిన పంచాయతీలకు వచ్చే నిధులు కూడా వాళ్ళకి తెలియకుండా దొంగతనంగా ఎత్తుకెళ్ళిపోయాడు జగన్మోహన్ రెడ్డి.
తీసేసుకున్నారుగా. తీసేసుకున్నారు.
వాటి వల్ల నిర్వహణ కష్టమైపోయి ఈ పరిస్థితి వచ్చింది.
వీధి లైట్లు, ఈ పారిశుధ్యం కానీ వీధి లైట్లు కానీ బేసిక్గా అంటే కనీస పక్షంగా పంచాయతీలు నిర్వహించే పనులు కావాల్సిన నిధులు కూడా లేకుండా వీళ్ళు జిల్లా స్థాయిలోనే పంచాయతీల్లోంచి నిధుల్ని అక్రమంగా తీసేసుకున్నారు. తర్వాత వాళ్ళు ఆశ్చర్యపోయారు, జిల్లా గ్రామ పంచాయతీ సర్పంచులు వాళ్ళ పంచాయతీ అకౌంట్లో డబ్బులు లేవు, అదేమంటే రాష్ట్ర ప్రభుత్వం తీసేసుకుందని.
మీరు గమనిస్తే ఇసుక దొంగతనం చేశాడు, క్వాజి దొంగతనం చేశాడు, లిక్కర్ స్కామ్ చేస్తే లక్షల కోట్లు దోచుకున్నాడు, భూములు దోచుకున్నాడు, అటవీ భూముల్ని కబ్జా చేశారు, రకరకాలుగా దోచుకుని ఆఖరికి చెత్తను కూడా ఎత్తలేని చెత్త ముఖ్యమంత్రి అనిపించుకున్నాడు. పైగా పంచాయతీరాజ్ నిధుల్ని దొంగతనం చేశాడు, ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వలేదు, పెన్షనర్లకు సమయానికి పెన్షన్లు ఇవ్వాల,
ప్రావిడెంట్ ఫండ్ల డబ్బులు కూడా తీసేసుకున్నారు కదా,
అవి కూడా తెలియకుండా తీసేసుకున్నాడు, పెన్షన్ సరిగ్గా ఇవ్వాల
మెడికల్ ఎక్స్పెన్సెస్ బిల్లులు ఇవ్వలేదు,
ఇవ్వాల ఫీజు రియంబర్స్మెంట్ అని చెప్పి అవి కూడా ఇవ్వకుండా నాలుగు వేల నాలుగు వేల మూడు వందల కోట్లు ఎగ్గొట్టాడు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు, ఆరోగ్యశ్రీ బకాయిలు రెండు వేల కోట్లు ఎగ్గొట్టాడు.
ఆరోగ్యశ్రీ బకాయిలు.
ఇన్ని కార్యక్రమాలు చేసి నేను బటన్ నొక్కే బటన్ నొక్కే అంటాడు ఏంటండి? ఎవరికి బటన్ నొక్కాడు?
అదే అంటున్నా, ఇప్పుడు ఆరోగ్యశ్రీ నిధులు అట్లా ఉండగా హాస్పిటల్స్కి సప్లై చేసిన పరికరాలు సప్లై చేసిన సంస్థలకు డబ్బులు ఇవ్వకపోతే ఇవ్వలా ఇవ్వకపోతే వాళ్ళని బ్లాక్ లిస్ట్లో పెట్టారు ఆంధ్రప్రదేశ్కి.
కనీసం మందులు సప్లై చేసిన వాళ్ళు కూడా డబ్బులు ఇవ్వాల.
ఆల్ ఇండియా సప్లయర్స్ అందరికీ, సరఫరాదారులకి అసోసియేషన్ వాళ్ళు ఏం పంపారంటే, మీరు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి పరికరాలు కానీ మందులు కానీ సప్లై చేయొద్దు, ఇప్పటికే సప్లై చేసిన సరఫరాదారులు డబ్బులు రాక ఇబ్బందులు పడుతున్నారు, కాబట్టి అలా చేస్తే ఆ రిస్క్ మీరు పడాల్సిందే తప్ప అసోసియేషను మీకు అడ్వైజ్ చేస్తుంది, చేయొద్దని చెప్పి బ్లాక్ లిస్ట్లో పెట్టారు. అట్లాగే పోలీస్ శాఖకి వాహనాలు సప్లై చేసిన కంపెనీల వాళ్ళు కూడా వాళ్ళు కూడా బ్లాక్ లిస్ట్లో పెట్టేశారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని. ఇప్పుడు ఎమర్జెన్సీలో వెహికల్స్ కావాలన్నప్పుడు పరపతి ఉంటే కదండి ఇస్తారు. ఇప్పుడు డబ్బులు ఇవ్వకపోయినా కూడా పలానా ప్రభుత్వంకి ఇస్తే ఇవాళ కాదు రేపైనా డబ్బులు వస్తున్న గ్యారంటీ ఉంటే అవి వచ్చేస్తాయి వెహికల్స్.
ఏ శాఖ అయినా ఉపయోగించుకుంటూ ఉంటుంది, ప్రభుత్వం డ్యూ కోర్సులో ఇస్తుంది. అంతేగాని అసలు ఇవ్వకుండా ఇచ్చేశారు కాబట్టి మన పని అయిపోయింది, వాడుకుంటున్నాం, మన చేతికి వచ్చేసిన వెహికల్స్ అనే దృక్పథంతో ఉండటం వలన పరపతి పోతే, ఇప్పుడు తల్లిదండ్రులు లేకపోయినా బతకొచ్చు కానీ పరపతి పోతే బతకలేమంటారు చూసారా. ఆంధ్రప్రదేశ్ పరపతి పోయింది. ఇవాళ ఆ పరపతిని నిలబెట్టడం కోసం మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని బకాయిలు తీర్చుకుంటా ఈ ప్రభుత్వం రాష్ట్ర దేశంలో ఇతర ప్రభుత్వాలతో పాటు ఎవరికి ఏది ఇవ్వాలన్నా ఇస్తుంది తప్ప పెండింగ్ ఉండదు, ఎగ్గొట్టడం ఉండదు అనే ఒక ధైర్యం కల్పించడానికి ప్రయత్నిస్తున్నారు. అది మంచి విషయం.
గతంలో తను దోచుకున్న ఆస్తుల్ని, దోపిడీల్ని, ఆ కేసుల్ని తప్పించుకోవడానికి సమయం తీసుకోవడానికి ముఖ్యమంత్రి అయ్యి ముఖ్యమంత్రి అయినా కూడా పన్నెండు లక్షల కోట్ల రూపాయలు దోచుకున్నాడు వివిధ మార్గాలు, వివిధ రకాలుగా. అంత దోచుకుని కూడా కనీసం చెత్త బిల్లు వేసి ఆ పన్ను వసూలు చేసుకుని చెత్త ఎత్తలేని చెత్త ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తప్ప ప్రపంచంలో ఎవడూ ఉండి ఉండడు. అందుకే అయ్యన్నపాత్రుడు గారు జగన్ రెడ్డిని చెత్త పన్ను వేసిన చెత్త నా డాడ్ డాష్ అని అనడంలో ఎలాంటి తప్పు లేదంటూ విశ్లేషించిన దుర్గాకుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.